నమస్తే, welcome to N nine T V Telugu news. C P M C P I బలపరిచిన ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గెలుపు కొరకు ఈరోజు బోదలబండ గ్రామంలో సమావేశం నిర్వహించారు. ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా పొంగులేటి ప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి రఘురాం రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ, టీడీపీ వామపక్షాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక. ఖమ్మం యువత కదం తొక్కి కదిలింది మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక. అడుగేస్తే అదిరిపోయింది చూడే ఖమ్మం ఇలాక. బీద సాదల బతుకు భరోసా తీరుస్తావు పేదల గోస గుండెల నిండా.